మా రైతు వెంకన్నది బావిలో మోటార్ పడ్డది. ఇది నీళ్ళలో మోటార్ కాదు, పై మోటరే. పాపం నీళ్ళలో పడిపోయింది. ఇది ఎవరో కోసేసినట్టే పడ్డది, కావాలని చేసినట్టు పడింది అనమాట. ఇగో ఇక్కడ కటింగ్లు కూడా వచ్చినాయి. ఇగో పైపు నరికిరు ఎవరో. ఇది నరికిరు, వైర్ నరికిరు. అక్కడ తాళ్ళు కట్టి ఉంటే తాళ్ళు కూడా నరికిరు. మోకులతో సహా పైపు, మోటార్ అన్నీ బావిలో పడిపోయినాయి. గుంజడానికైతే మన పెద్ద బండి తీసుకొచ్చినాం. బావిలో ఈరన్నుండు, పైన వెంకన్నుండు.
నా చెప్పకు, నా పేరు వద్దు.
ఆ? నువ్వు అవ్వపడతాను.
రాలేదే.
బండికి కడితే ఈ టైర్లు తిరుగుతున్నాయి, అది మొత్తం పదనుంది కదా, టైర్లు తిరుగుతున్నాయి, మోటార్ దరికానింది. వేరే విధంగా ట్రై చేద్దామని అయితే గుంజుతాను ఇంకానా. దరికి ఆనకుండా అటు గుంజి పట్టుకుంటే ఉన్నా.
అది గుంజాల తాడి చెట్టుకు మీరు ఒక మెలకేసుకొని గట్టిగా గుంజినట్టు చేస్తే ఈ పుడు వల్ల తిరుగుద్ది.
ఇటు వస్తారా? అటే రావాలన్నా?
ఇగో ఈ దీని కింద నుంచి తీసుకో బాబాయ్,
అటు గుంజుకోవాలి నువ్వు.
మొట్టు కింద నుంచి అది తీసుకో, దానికి తాడి చెట్టు.
ఏం కాదు, అక్కడ ఉంటుండే ఏం కాదు. ఇరానా కొంచెం గుంజితే సరిపోతుంది, కదిలితే సరిపోద్ది.
గుంజు కొంచెం
ఇటు ఇటు గుంజితే అయిద్దన్నా?
ఇటు గుంజాలి, అటు కదా.
మొట్టు తాడుతాను, అటు మొట్టు వస్తుంది.
నా లెక్క ఉండాలి ఈ నీళ్ళల్లా.
అటే పోయా ముట్ట తాకితే కానీ.
కప్పలు కూడా తెచ్చినాయి పడాయి ఇక.
ఆయనది అక్కడిది నీళ్ళ మోటరే, ఇక్కడదే బయల మోటరు.
నువ్వు
నీకు ఉందా బండితోటి?
మీరు గుంజాలి ఇంకా.
ఏం చేస్తావు? ఫుట్బాల్ అవుతుంది అది. నాకు టైర్లు గ్రిప్ ఇవ్వట్లే. ఏ పట్టుకో, మోకు పట్టుకోవాలా? పైకి వచ్చిందా మోటరు? పైపు ఇరిగిందిగా.
పైకి ఇది ఇరిగింది, అది ఇరిగింది.
మోటార్ దాదాపు బయటకు వచ్చింది, కాకుండా పైపులు అన్నీ ఇరిగినాయి. ఇది లోపల పైపు, ఫుట్బాల్ పైపు ఇరిగింది. అటు ఆ పైపు ఇంకా అవపడట్లేదు, అది కూడా ఇరిగింది.
ఇక ఆపు ఇక.
ఓ, మోటార్ బయటకు వచ్చింది పూర్తిగా. ఏ వచ్చింది, గుంజుదాం. మళ్ళీ కొంచెం గుంజితే అయిపోద్ది. రావట్లేదు. ఖతం, ఉన్న తాడు తెగింది. పైదానికి వచ్చింది, పైకి వచ్చినాక మోకు తెగింది. మళ్ళా వెనక ప్లవ్ పెట్టి లేపి లాగినాం అనమాట. పైన పైపు కూడా సతికి ఖరాబ్ అయిపోయింది, ఫుట్బాల్ పైపు ఏమో తెగిపోయింది. ఇరానా నువ్వు అక్కడనే ఉండిగా, ఉండిగా, తాడు పెట్టి గుంజు. ఇంకెందుకు ఇక? ఏది ఉన్నది? ఫుట్బాల్ పైపు ఉందా? అది కట్టిగా.
మేడి మేడకేసి కట్టరా. కట్టి నువ్వు ఎక్కిరా ఇక.
నాకు ఈ తాడు లేకుండా కూడా ఎక్కిపోతాను.
పైప్ మీద కూర్చొని నేను గుంజుతా కానీ బండితోటి. ఎక్కవు ఇక? ఇంకెందుకు ఇక, వదిలిపెట్టి పోం బండ. ఎట్లా ఎక్కుతా? మంచిగా లేవుగా, ఏమన్నా ఏం లేవు.
గడ్డి ఉంటే.
తాడు పట్టుకున్నా, ఇద్దరు పట్టుకోరి.